వచ్చిన సందర్భంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఇప్పుడు మన దేశం అట్లాగే రాష్ట్రం ఎదుర్కొన్న ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలను ఆయన వివరిస్తాడు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు ఒక మూడు విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. మొదటిది, కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను అమల్లోకి తెచ్చింది, నోటిఫికేషన్ విడుదల చేసింది. అది అన్ని రాష్ట్రాలు వాటిని అమలు జరపాలని చెప్పేసి చెప్పింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వారికి సానుకూలంగా ఉండే పద్ధతిలో వ్యవహరించినాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించి రాష్ట్రాలని బలవంతంగా ఈ లేబర్ కోడ్లను అమలు జరిపేదానికి ఒత్తిడి తీసుకొస్తుంది. ఇది మన భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. కార్మిక రంగం అనేది రాష్ట్రాల అధికార పరిధిలో ఉంది. తమకు నచ్చిన పద్ధతిలో రాష్ట్రాలు కార్మిక రంగానికి సంబంధించి, కార్మికులకు సంబంధించి చట్టాలని, నిబంధనల్ని అమలు చేసుకోవచ్చు. ఇప్పుడు అటువంటి దాన్ని నిరోధించి యజమానులకు అనుకూలంగా ఉండే పద్ధతుల్ని అమలు జరిపేదానికి రాష్ట్ర ప్రభుత్వాలపై కేంద్రం ఒత్తిడి తెచ్చింది ఈ లేబర్ కోడ్ల ద్వారా. ఆ రకంగా అభ్యుదయంగా కార్మికులకు సానుకూలంగా వ్యవహరించాలనుకున్న ప్రభుత్వాలను కూడా ఈరోజు నిరోధించేదానికి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది. ఉదాహరణకి సిపిఎం అధికారంలో ఉన్న కేరళ కూడా అమలు జరపకపోతే అనేక రకాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చేదానికి కేంద్రానికి ఈ ఈ కోడ్ల ద్వారా అవకాశం వచ్చింది. అందుకని దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే కేంద్ర మంత్రులు, ఆఖ ఆఖరికి ప్రధానమంత్రితో సహా ఈ లేబర్ కోడ్లు ఒక గొప్ప విప్లవాత్మకమైన మార్పు తీసుకురాబోతున్నాయి అని చెప్పేసి పత్రలో ప్రచారం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి కూడా నేను ఎక్కడో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ లేబర్ కోడ్లని ఆకాశానికి ఎత్తుతూ పొగిడారు. వాస్తవంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు భారతదేశంలో ఉండే కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం తెస్తాయి. వేతన కోడ్ ఉంది. వేతనం వేతనం అంటే సరైన నిర్వచనం ఇవ్వలేదు. ఖచ్చితమైన మినిమం వేజీ దేశవ్యాప్తంగా ఒకే రకంగా ఉండాలి, అది ఎంత ఉండాలి, దాన్ని ఎలా నిర్ణయించాలి అనేది దీన్ని దీని నుంచి స్పష్టత లేకుండా అయోమయం చేశారు. ఇంతకుముందు fair wage, minimum wage, real wage ఈ రకంగా కొన్ని నిర్వచనాలు ఉన్నాయి. వాటన్నిటిని తొలగించి ఈరోజు అస్పష్టంగా ఈ వేతనం యొక్క నిర్వచనం ఈ లేబర్ కోడ్లో పెట్టారు. ఆ రకంగా యజమానులకి పూర్తి స్వేచ్ఛ, జీతాలు తగ్గవేయడానికి స్వేచ్ఛనిచ్చారు. అలాగే కార్మిక సంబంధాల కోడ్లో కూడా యూనియన్లు పెట్టుకోవడానికి చాలా ఆంక్షలు విధించారు. పెట్టుకున్న యూనియన్ను సమ్మె చేసేదానికి అవకాశం లేకుండా చేశారు. అలాగే ఈ యూనియన్ల యొక్క కలెక్టివ్ బార్గెనింగ్, సామూహికంగా చర్చలు చేసి పరిష్కారం చేసుకునే హక్కుల మీద కుదింపులు చేశారు. అలాగే ప్రభుత్వాలు లేబర్ డిపార్ట్మెంటు జోక్యం చేసుకునేదానికి లేకుండా చేశారు. లేబర్ ఇన్స్పెక్టర్ అనే పేరును తీసేసి లేబర్ ఫెసిలిటేటర్ అని పెట్టారు. అంటే వారికి ఎటువంటి హక్కులు లేకుండా లేబర్ డిపార్ట్మెంట్ను ఒక పనికిరాని సంస్థగా దిగజార్చే పద్ధతులు లేబర్ కోడ్లు ఉన్నాయి. అలాగే ఇప్పుడు గిగ్ వర్కర్స్ వీళ్ళందరికీ గొప్ప మేలు చేసామని చెప్పేసి మీడియాలో ఈ ఈ ప్రభుత్వ ప్రతినిధులు ఊదరగొడుతున్నారు. అది పూర్తిగా హంబక్కు. ఈరోజు గిగ్ వర్కర్సు, ప్లాట్ఫామ్ వర్కర్స్ని అసలు వర్కర్స్ కాదు అని చెప్పేసే పద్ధతిలో ఈ నిర్వచనాలు చేశారు. వారికి సంక్షేమ పథకాలు వర్తించడం తప్ప వారికి కార్మిక హక్కులు కానీ కార్మికులుగా గుర్తింపు కానీ లేకుండా ఈ లేబర్ కోడ్లు చేశారు. ఆ రకంగా బహుముఖంగా ఈ లేబర్ కోడ్లు కార్మికులకి, శ్రామికులకి తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అందుకనే కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలిపించినాయి. ఆ ఆందోళన చాలా సమంజసమైంది. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ ఆందోళనను పూర్తిగా సమర్థిస్తుంది. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు శ్రామికుల మీద దాడి రేపు అన్ని తరగతుల మీద దాడిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించి కార్మిక వర్గానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక రెండో విషయం, మన రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం తర్లువాడలో పెట్టే గూగుల్ డేటా సెంటర్ని ఆకాశానికి ఎత్తి అదేదో పెద్ద విప్లవాత్మకమైన పారిశ్రామిక రంగంలో మార్పులు తేబోతున్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించిన సమాచారం సమగ్రంగా ప్రజల ముందు ఉంచడానికి కూడా నిరాకరిస్తుంది. దాని గురించి ఈరోజు మనం కొన్ని ప్రశ్నలు లేవనెత్తాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. మొదటిది, ఈ గూగుల్ సెంటర్ కోసం రైతుల నుంచి భూములు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా ఒక నలభై తొమ్మిది కుటుంబాలు, దళిత కుటుంబాలు ఉన్నాయి. వారి నుంచి వంద ఎకరాలు భూమిని తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది డీఫారం పట్టా భూములు, అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో వాళ్ళకి ఇచ్చిన డీఫారం పట్టా భూములు. వాళ్ళు దళితులు, పేదవాళ్ళు, వారు ఆ రెండు ఎకరాలు ప్రతి కుటుంబానికి రెండు ఎకరాలు ఇచ్చారు. దాంతో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు ఆ భూములను గుంజుకోవడానికి సిద్ధమవుతుంది. భూముల్ని కొంతమందిని బెదిరించి సంతకాలు కూడా చేయించుకుంది. ఇంకా ముప్పై రెండు కుటుంబాలు ఇప్పటికీ ఆ భూముల్ని ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. మీరు భూములు ఇవ్వకపోతే ఇది డీఫారం పట్టాలు కాబట్టి మీ నుంచి బలవంతంగా గుంజుకుంటాం, ఒక పైసా కూడా ఇవ్వమని చెప్పేసి తెలుగుదేశం వారు, అక్కడ స్థానిక ప్రతినిధులు, అధికారులు వీళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఒక విప్లవ విప్లవాత్మకమైన మార్పు, ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా ఆకాశానికి తీసుకెళ్లే మార్పు ఆ ముప్పై రెండు కుటుంబాలకి ఎందుకు వర్తించదు? వారికి అన్యాయం చేసి వాళ్ళని నాశనం చేసి ఎవరికో మేలు చేయడం కోసం వారు ఎందుకు ముందుకు రావాలని చెప్పేసి అడుగుతున్నాం. వారు రెండు ఎకరాలు ఉంది, అక్కడ గూగుల్ సెంటర్ అక్కడే కావాలని చెప్పి అనుకుంటే వారికి ప్రత్యామ్నాయంగా పక్కన రెండు ఎకరాలు ఇవ్వండి ప్రతి కుటుంబానికి. ఇప్పుడు వారు చెప్తుందంటే రె పదిహేను బిలియన్ల డాలర్ల ఖర్చు పెడతారు గూగుల్ వారు అంటున్నారు. అంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారంటున్నారు. అంత పెద్ద ఖర్చులో ఈ ముప్పై రెండు రైతులకి రెండు ఎకరాల వంతున భూమిని కొనివ్వలేరా? ఆ డబ్బులో వీళ్ళనింత పాతాళానికి నెట్టి వారికి అంత ఆకాశం అంత లాభం చేకూర్చాల్సిన అవసరం ఏముంది? అలాగే మేము కోరుతున్నాం, పక్కన ఈ గూగుల్ సెంటర్లో మీరు నెట్లో చూస్తే అడ్వర్టైజ్మెంట్లు చూడండి, గూగుల్ సెంటర్ వస్తుంది, భూములు ఎంత విలువ పెరిగిపోతున్నాయి, ఇంత రిసార్ట్లు వస్తున్నాయి, ఇంత ఫ్లాట్లు వస్తున్నాయి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అంటే ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి లాభం చేసేదానికి ఈ గూగుల్ సెంటర్కి త్యాగం చేసే రైతులను అన్యాయం చేస్తారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నాను. అందుకనే వారి భూములు మీరు అక్కడే తీసుకోవాలనుకుంటే ప్రత్యామ్నాయంగా రెండు పక్కనే రెండు ఎకరాల భూమి ఇవ్వాలి. అలాగే లక్షల లక్షల ఉపాధులు వచ్చేస్తాయి వీటన్నిటి వల్ల అంటున్నారు. మరి లక్షల లక్షల ఉపాధి వచ్చేటప్పుడు ఆ ముప్పై రెండు కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వలేరా గూగుల్ సెంటర్లో? గూగుల్ సెంటర్ వలన ఏదో మొత్తం అన్ఎంప్లాయ్మెంట్ అంతా ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ సమస్య అంతా పరిష్కారం అయిపోద్ది అంటున్నారే. ఆ ముప్పై రెండు కుటుంబాల్లో ఉండే వారికి ఉపాధి ఎందుకు కల్పించలేరు? అది అంత కష్టమైన పని. అందుకనే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆ భూములు తీసుకోవడాన్ని. మీరు అవసరమై తీసుకోదలుచుకుంటే ప్రత్యామ్నాయంగా భూమికి భూమి ఇవ్వండి, అలాగే ప్రతి కుటుంబానికి ఉపాధి ఇవ్వండి. అవి చేయకుండా వారిని భూముల్ని తొలగిస్తే మేము అంగీకరించం, మేము మా చేతనైన మేరకు ప్రతిఘటిస్తాం, అక్కడ రైతులకి మద్దతుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక గూగుల్ సెంటర్కి సంబంధించి కూడా మనకు వాస్తవాలు చెప్పడంలా. మరి లక్షా యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అక్కడ పెడితే ఎంత మందికి ఉపాధి వస్తుందో ప్రభుత్వం ఇప్పటి వరకు చెప్పడంలా.
వాస్తవంగా ఈ గూగుల్ సెంటర్కి విద్యుత్ ఎంత ఖర్చు అవుద్దంటే ఆ విద్యుత్తుని విశాఖపట్నం నగరానికి ఒక సంవత్సరం పాటు ఉచితంగా విద్యుత్ ఇచ్చేంత ఖర్చు దానికి అవుద్ది. ఆ విద్యుత్తు ఎంత ఖరీ ఎంత ఖర్చుకి ఇస్తారు, ఎంత రేటుకి ఇస్తారు అనేది ఏం చెప్పడం లేదు. అలాగే ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు, దాని అసలు పేరు గూగుల్ అదానీ డేటా సెంటర్. వారిద్దరూ సంయుక్తంగా అది చేస్తున్నారు. నాలుగు వందల ఎనభై ఎకరాలు అనకాపల్లిలో కొంత, తర్లువాడలో కొంత కలిపి నాలుగు వందల ఎనభై ఎకరాలు ఇస్తున్నారు. వాడికి ఏ రేట్లో ఇస్తున్నారు అది చెప్పడం లేదు. అలాగే వారికి విద్యుత్తు ఎంత రేట్లో సరఫరా చేస్తారు చెప్పడం లేదు. అక్కడ గూగుల్ సెంటర్ సెంటర్కి ఉపయోగపడే నీళ్ళని విశాఖపట్నం నగరాన్ని మొత్తానికి నీళ్లు ఉచితంగా ఇవ్వచ్చు. అంత ఖర్చు అవుతుంది ఈ డేటా సెంటర్కి, ఎందుకంటే కూలింగ్కి వాటన్నిటికీ. మరి ఆ నీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? బోర్ల ద్వారా తీసుకొస్తారా, లేకపోతే ప్రభుత్వం సరఫరా చేస్తుందా? బోర్ల ద్వారా అంత నీటిని తోడితే అక్కడ నీటి సరఫరాకి, పట్టణానికి నీటి సరఫరాకి ఈ ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, వీటి గురించి కూడా చెప్పడం లేదు. అందుకని ప్రపంచవ్యాప్తంగా ఈ గూగుల్ సెంటర్సు ప్రజలకి, వాతావరణానికి, కాలుష్యానికి, వీటన్నిటికీ ఏ రకంగా అది మేలు చేసింది, కీడు చేసింది, వీటికి సంబంధించిన విషయాలన్నీ చాలా పరిశోధనలు ఉన్నాయి. అలాగే మన ప్రభుత్వం ఇంత పెద్ద డేటా సెంటరు విద్యుత్తుని ఇంత పెద్ద ఎత్తున వినియోగించేసి డేటా సెంటర్ పెట్టించినప్పుడు సోషో ఎన్విరాన్మెంటల్ స్టడీ చేసి ఉండాలి, ఇంపాక్ట్ స్టడీ. అంటే సామాజిక వాతావరణ విషయాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో అది ఒక స్టడీ చేసి ఉండాలి, అది ఒక మ్యాండేటరీ. మరి ఆ అధ్యయన పత్రాన్ని ప్ర బహిరంగ రిలీజ్ చేయమనండి, ప్రజలు అప్రిషియేట్ చేస్తారు, బాగుంటే సమర్థిస్తారు, బాగలేకపోతే ప్రశ్నిస్తారు. అందుకని అటువంటి అసలు చేశారా లేదో తెలియదు, చేస్తే అంత గోప్యంగా ఎందుకు పెట్టారో తెలియదు, దాన్ని ఎందుకు రిలీజ్ చేయడంలో తెలియదు. అందుకని ఈ రాష్ట్రాన్ని ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ముందుకు తీసుకెళ్తామంటే ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ మన దేశ ప్ర మన రాష్ట్ర ప్రయోజనాల్ని, మన ప్రయో ప్రజల ప్రయోజనాల్ని, మన వాతావరణ ప్రయోజనాల్ని నష్టపెట్టి విదేశీ కంపెనీలకో లేకపోతే ఎవరికో లాభం చేయాలని చెప్పంటే ఎందుకు అంగీకరించాలని చెప్పేసి ఈ ఈ రాష్ట్రానికి ఉపాధి రీత్యా లాభం జరగకుండా, అలాగే రైతులకు లాభం జరగకుండా, మన వనరులకు లాభం జరగకుండా ఉండే రంగాన్ని ఎందుకు అంగీకరించాలి అని చెప్పేసి ఇప్పుడు అదాని కోసం అంగీకరించాల్సిన పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఈ విషయం మీద ప్రభుత్వం పారదర్శకంగా అన్ని విషయాలతోటి బయటకు రావాలని, బహిరంగ సమాచారాన్ని ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. రెండవది, ఆ రైతుల నుంచి భూమికి భూమి కానీ ఉపాధి కానీ వీటన్నిటితో కలిపి ఒక ప్యాకేజీ లాగా ఒప్పందం చేసుకోకపోతే ఆ రైతుల నుంచి భూములు తీసుకోవడానికి మేము తీవ్రంగా ప్రతిఘటిస్తామని కూడా చెప్పదలుచుకున్నాం. ఇక మూడవది, రాష్ట్ర ప్రభుత్వం ఒక సంజీవని అనే ఒక ఆరోగ్య పథకాన్ని ప్రకటించింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పేసి ఆయన దానికి నామకరణం చేశారు. మరి ఆరోగ్య రంగంలో ఇంత గేమ్ చేంజర్గా పనిచేయగలిగే ఈ సంజీవని పథకం గురించి ప్రజలకేమీ చెప్పడం లేదు. దానికి సంబంధించిన సమాచారం సమగ్రంగా ప్రజావేదిక మీద ఎక్కడ ప్రభుత్వ సమాచార కేంద్రాల్లో కూడా ఎక్కడ కనపట్టలేదు. వాస్తవంగా వారు అప్పుడప్పుడు చెప్తున్న సమాచారాన్ని బట్టి చూస్తే ఇది ప్రజలందరికీ వైద్యం అందించే యూనివర్సల్ హెల్త్ కేర్ సిస్టమ్ అని వారు చెప్తున్నారు. ఇది యూనివర్సల్ హెల్త్ కేర్ సిస్టమ్ కాదు, ఇది యూనివర్సల్ అవుట్సోర్సింగ్ సిస్టమ్. ఇది ఇప్పటికే ఇంకెక్కడన్నా ప్రభుత్వ రంగంలో వైద్యం అది అందుతుంటే దాన్ని కూడా అందకుండా సంపూర్ణంగా ఈ ఆరోగ్య సేవలన్నింటినీ ప్రైవేటు వాళ్ళకి, ప్రభుత్వ రంగం బయటకి పంపించేదానికి ఒక ఇది అవుట్సోర్సింగ్, యూనివర్సల్ అవుట్సోర్సింగ్ సిస్టమ్గా దీన్ని మార్చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ ఉద్దేశంలాగా కనిపిస్తుంది. రెండవది ఏంటంటే, ప్రభుత్వం గత బడ్జెట్లో పంతొమ్మిది వేల కోట్ల రూపాయల ఆరోగ్య రంగానికి కేటాయించింది. ఈ పంతొమ్మిది వేల కోట్లు ప్రభుత్వ ఆరోగ్య సిస్టమ్ని ఖర్చు పెడితే బ్రహ్మాండంగా మన ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ ఇప్పుడు ప్రజలకు సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని అంతటిని ఆదుకోగలవు. కానీ రాబోయే కాలంలో ఈ సిస్టమే వస్తే ఈ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా ఈ ప్రైవేటు కార్పొరేట్లకి వాటికి బదలాయించేదానికి ఇది ఇంకా చాలా సులభమైన మార్గంగా ఇది వస్తుంది. ఇక మూడవది మేము చెప్పదలుచుకుంది, ఈ ఈ పథకం ఇన్సూరెన్స్ పథకం. ఇప్పుడు ప్రభుత్వ రంగం, ప్రభుత్వ వైద్య సేవలన్నా కనీసం ఇన్సూరెన్స్ కాకుండా ఇతర పద్ధతులు అందుతున్నాయి. ఇది సంపూర్ణంగా ఇన్సూరెన్స్ కంపెనీలకి ధారాదత్తం చేసే పథకంలాగా, ఇన్సూరెన్స్ బేస్డ్ పథకంలాగా మార్చేయదలుచుకున్నారు. అందుకని ఈ ఆరోగ్య రంగంలోకి స్వేచ్ఛగా సులభంగా ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రవేశించేదానికి దీనికి మార్గం సుగమం చేసే పథకంలాగా ఇది కనపడతా ఉన్నది. అలాగే ఈ ఈ పథకంలో యూనివర్సల్ అంటే ప్రతి వారికి రెండు పాయింట్ ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు మేము ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఆర్భంగా చెప్తున్నారు. ఎవరిస్తారు ఇది? ఇన్సూరెన్స్ కంపెనీలు ఇస్తాయా? ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్ కంపెనీల పరిస్థితి ఎట్లా ఉందో మనకు అందరికీ తెలుసు. అందుకని ఈ పథకాన్ని ఈ రూపంలో మేము అంగీకరించము. మరో ముఖ్యమైన విషయం ఏంటి, ఈ పథకంలో భాగస్వాములు ఎవరో తెలుసా? టాటా బృందం అంటే T C S company, Bill Gates మిహింద Melinda foundation, ఈ రెండు ఉంది. మనందరికీ మన డేటాని, మన ఆరోగ్య డేటాని అంతటినీ కంప్యూటర్లో పెడతారట.
మనకు ఒక జాబ్ కార్డు ఇస్తారట. ఏటీఎంలో కార్డు పెడితే డబ్బులు వచ్చినట్టు ఈ డేటా పెడితే ఆ డే ఈ కార్డు పెడితే మనకి డేటా అంతా దాంట్లో వస్తుందట. ఈ డేటా ఎవరి దగ్గర ఉంటుంది? టాటా వారి దగ్గర ఉంటుందా? బిల్ గేట్స్ దగ్గర ఉంటుందా? మన ఆరోగ్య డేటాని మనం మన దీని యొక్క ప్రైవసీ లేకుండా బహిరంగంగా అవుద్ది. ఈ డేటా మీద ఆధారపడి కార్పొరేట్ కంపెనీలు లాభం పొందేదానికి మందుల కంపెనీలు, పరిశోధనా కంపెనీలు, ఈ ఈ కంపెనీలకి ఈ డేటా అమ్ముకోవడానికి పనికొచ్చే ఈ పథకం తప్ప ఇది ఇంకోటి కాదు. ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాలి. మేము వ్యక్తం చేసే అనుమానాలన్నీ తప్పని నివృత్తి చేస్తే మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వాన్ని ప్రశంసిస్తాం. ఇవి నిజమైతే ఎందుకు ఇలా చేస్తుందో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకని మేము ఈ సందర్భంలో కూడా ఈ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ గురించి కానీ, ఈ T C S Melinda Bill Gates foundation వారితోటి ఒప్పందం కానీ, ఈ సంజీవని పథకంలో ఇన్సూరెన్స్ కంపెనీలతోటి వ్యవహరించే తీరుతెన్నులు కానీ, వీటన్నిటికి సంబంధించిన సమాచారం పబ్లిక్కి ప్రజల ముందు ఉంచాలని చెప్పేసి పారదర్శకంగా చర్చ నిర్వహించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ అంశాలు మేము చెప్పదలుచుకున్నాము. Thank you.
నేను అడగాల్సి ఉంటే తర్వాత అడుగుదురు. ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు నుంచి రాబోయే వారం రోజుల పాటు రైతన్న మీకోసం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసి ప్రతి ఎమ్మెల్యే, మంత్రి రైతుల ఇళ్ల దగ్గరకు పోయి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలన్నీ వాళ్ళకి వివరించి వాళ్ళకి ఏ విధంగా మేలు చేస్తుందో చెప్తామని వాళ్ళు ఆ అనౌన్స్మెంట్ చేశారు. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి రైతులందరిని ఉద్దేశించి ఒక లేఖ కూడా రాశాడు. ఈ లేఖలో రైతుల కోసం ఎంత డబ్బు నిధులు ఖర్చు పెడుతుంది, ఎంత అభివృద్ధి చేసింది, ఎలా ఉద్ధరించింది అన్నీ కూడా వాళ్ళు ప్రచారం కోసం చెప్తున్నారు. మేము ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సంవత్సర కాలంలో వ్యవసాయ రంగానికి, రైతులకి మీరు చేసిన మేలేమిటి, మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. కౌలుదారులు దాదాపు ముప్పై లక్షల మంది కౌలుదారులు ఉన్నారు. ఈ కౌలుదారులకి మాటలు చెప్పడం తప్ప వాళ్ళకి అన్నదాత సుఖీభవ ఇచ్చారా? మొన్న వచ్చిన మోంతా తుఫాన్లో నష్టపరిహారం ఇచ్చారా? వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇచ్చారా? వాళ్ళకి గిట్టుబాటు ధరలు ఇచ్చారా? ఏం మేలు చేశారు? ముప్పై లక్షల మంది కౌలు రైతులు ఈరోజు ఎనభై శాతం వరి ధాన్యం, పప్పు ధాన్యాలు ఉత్పత్తి చేస్తుంది వాళ్ళు.
మరి వాళ్ళకు మేలు చేయనటువంటి వ్యవసాయ విధానం ఏమిటి, మీరు ఏ విధంగా మీరు దీన్ని అమలు చేస్తారని చెప్పి అడుగుతున్నాను. రెండవది, ఈరోజు రాష్ట్రంలో ప్రతి పంట గిట్టుబాటు ధర లేకుండా రైతులు నష్టపోయారు. వరి ధాన్యం రైతులు ఒక్కొక్క క్వింటాకి మూడు నాలుగు వందలు నష్టపోయారు. పత్తి రైతులు నష్టపోయారు, మిర్చి రైతులు నష్టపోయారు, మొక్కజొన్న రైతులు నష్టపోయారు, అరటి రైతులు, టమోటా రైతులు, పొగాకు రైతులు, ఒకటి కాదు ఏ పంట పండించిన రైతులకి లాభం వచ్చిందో చెప్పండి అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం మొత్తం ముప్పై ఎనిమిది శాతం వ్యవసాయ రంగం ద్వారా జిఎస్డిపి వస్తుందని, అందులో అంటే ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగం ద్వారా ఉత్పత్తి అవుతుంది అని వాళ్ళు లెక్కలేసి చెప్పారు. ఈ ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్లలో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మార్కెట్ వాల్యూలో ఇరవై ఇరవై ఐదు శాతం రైతులకు రావాల్సిన నిధి, రైతులకు రావాల్సిన గిట్టుబాటు ధర రాలేదు. అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. ఇదంతా వ్యాపారస్తుల చేతులకు వెళ్ళిపోయింది, బడా కంపెనీల చేతుల్లోకి వెళ్ళిపోయింది. లక్ష కోట్లు రైతులు నష్టపోతే మీరు రైతులను ఉద్ధరించామని అంటే ఎట్లాగో? ఈరోజు ఆ లక్ష కోట్లు రైతుల కుటుంబాలు, కౌలు రైతుల కుటుంబాలు ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంత అభివృద్ధి జరిగి ఉండేది. వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళైతే వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి అప్పులు, అన్నిటికన్నా మించి అప్పుల పాలు కాకుండా బయటపడి ఉండేవాళ్ళు రైతులు. ఈరోజు అప్పుల పాలు కావటంలో వాళ్ళు గిట్టుబాటు ధర రాకపోవటమే ప్రధానమైన కారణం. గిట్టుబాటు ధర ఇవ్వటంలో గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు మిర్చికి పదకొండు వేల నాలుగు వందలు తగ్గితే మేము ఇస్తామన్నారు. ఒక్క రైతు ఖాతాలో డబ్బులు వేశారని అడుగుతున్నాను. ఒక్క రైతు, పత్తి పొగాకు రైతులకి కొద్దిగా ఎంత ఒక టెన్ పర్సెంట్ కొన్నారు. మామిడి రైతులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మాత్రం వేసి ఇచ్చారు డబ్బులు. ఇక ఎవరికి ఇచ్చారు? అనౌన్స్ చేయటం తప్ప ఎవరికైనా మీరు నిధులు వేశారా? లక్ష కోట్లు రైతులు నష్టపోతే వీళ్ళు అన్నదాత సుఖీభవ పేరుతోటి రైతులకు ఇస్తుంది ఎంత? ఆరు వేల మూడు వందల కోట్లు. ఈ ఆరు వేల మూడు వందల కోట్లు కౌలు రైతులకు అసలు లేదు. పంట పండించి పెట్టుబడి పెట్టి నష్టపోతున్న కౌలు రైతులకు అసలు లేదు. మరి ఏ రకంగా మీరు వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తున్నట్లు చెప్పాలని కోరుతున్నాను. అలాగే ఈరోజు ట్రంప్ ఇప్పుడు దాదాపు తెర వెనుక మంతనాలు జరుగుతున్నాయి, అంగీకరించారని కూడా ట్రంప్ చెబుతున్నాడు. మోడీ అంగీకరించారు, మోడీ మాట్లాడటం లేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదు. పత్తి, మొక్కజొన్న, సోయా, పాల ఉత్పత్తులు ఇవన్నీ పన్ను లేకుండా దిగుమతి చేసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ పత్తి ఒప్పందం అయిపోయింది, పాల ఉత్పత్తుల్లో కొన్నిటికి ఒప్పందాలు అయినాయి. ఇప్పుడు పాల ధర తగ్గిపోతున్నది, పెరగాలి, నాలుగు రూపాయలు పెంచుతామని చెప్పి ఇంతవరకు అసలు ధర పెంచలేదు. మరి కనీసం సానుభూతి కూడా చూపటం లేదు రైతులు. ట్రంప్తో చేసుకునే ఈ దిగుమతి ఒప్పందం ఫ్రీగా పన్ను లేకుండా వ్యవసాయ ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటే మన వ్యవసాయ రంగానికి మరణ శాసనం రాసినట్టే. మరి వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తామని చంద్రబాబు నాయుడు గారు ట్రంప్ మోడీ అంటే కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగే చర్చలు, వీళ్ళు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి తెలుగుదేశం, దీన్ని నిరోధిస్తారా సమర్థిస్తారా?
ఈ స్వేచ్ఛా దిగుమతుల్ని మీరు సమర్థిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా చెప్పాలని చెప్పి కోరుతున్నాం. మీరు సమర్థిస్తే వ్యవసాయ రంగానికి మరణశాస్త్రం రాసినట్టే. అంటే దాన్ని కప్పుచ్చుకోవటానికే రైతులు మోసం చేయడానికి ఉత్తరం రాసి రైతన్నా మీకోసం అని చెప్పి చెబుతున్నారు తప్ప వాస్తవానికి ఇదంతా కూడా రైతుల్ని నష్టపరిచి దివాళా ఎత్తించేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం మొత్తం మీద జరిగింది. అలాగే పోలవరం బనకచర్ల అన్నారు, ఆ పేరుతోటి Veligonda project, Handrineeva project, Vamsadhara project, ఇటువంటి చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్ చెరువులు అన్నిటిని కూడా మూలన పెట్టేశారు. కనీసం రిపేర్లు కూడా చేయలే. మొన్న వర్షాలకు చాలా చెరువులు, వేల చెరువులు తెగిపోయినాయి. మరి పోలవరం బనకచర్ల పోయింది, దాని స్థానంలో మరలా ఇప్పుడు నల్లమల సాగర్ అంటున్నారు, మరలా ఇంకోటి ఏదో అంటున్నారు, మూడు పేర్లు మారిపోయినాయి. కానీ ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు మాత్రం పూర్తి కావటం లేదు. కొద్ది ప్రా వెయ్యి రెండు వేల కోట్లతోటి పూర్తయ్యేటువంటి ప్రాజెక్టులు హంద్రీనీవా, వెలుగొండ లాంటివి కొన్ని లక్షల ఎకరాలకి నీటిపారుదల ఇచ్చేవి. మరి వాటిని నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేయకుండా ఇప్పుడు పోలవరం పోలవరం కూడా ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు. ఇంతవరకు మన వాళ్ళకి నిర్వాసితులకి ట్వంటీ వన్ పర్సెంట్కే మనం వెయ్యి కోట్లు రిలీజ్ చేసామన్నారు. అందులో దాదాపు ఐదు వందల కోట్లు అంటే సగం సగం నిధులు కాంట్రాక్టర్లకు ఇచ్చారు, ఇళ్ళు కట్టించినందుకు, కాలనీ డెవలప్ చేసినందుకు, లేదా కొంత భూస్వాములకు ఇచ్చారు భూముల సేకరణకి. కానీ యాక్చువల్ ఆర్ఆర్ ప్యాకేజీ కింద నిర్వాసితులకు ఇచ్చినటువంటి ట్వెల్వ్ పర్సెంటే, అందులో కూడా ఇరవై శాతంలో పన్నెండు శాతం నిర్వాసితులకు ఇచ్చారు. మరి నిర్వాసితులను ఉద్ధరించకుండా, వాళ్ళని పునరావాసం కల్పించకుండా ఏ రకంగా పోలవరం పూర్తవుతుంది? మరి పోలవరం పూర్తి చేసేసి వ్యవసాయ రంగాన్ని పంటలు పండి స్వర్గధామం చేస్తామని, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మిస్తామని చేస్తే అర్థమైంది. అందుకని ఈ వారం రోజుల కార్యక్రమం రైతులను మోసం చేసే కార్యక్రమం తప్ప, ఇంటింటికి తిరిగి రైతులను మోసం చేసే కార్యక్రమం తప్ప ఉద్ధరించే కార్యక్రమం కాదు. నీతిగా నిజాయితీగా రైతులను ఉద్ధరించాలనేది కానీ ఉంటే తప్పనిసరిగా గిట్టుబాటు ధరలు కల్పించాలి, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలి, కౌలు రైతులను ఆదుకోవాలి. ఈ మూడు అంశాలు వాళ్ళు పాటించకుండా మేము రైతులను వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తామంటే దానికి అర్థం లేదు. అలాగే నెక్స్ట్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఈరోజు ఉక్కు ఫ్యాక్టరీ మీద ముఖ్యమంత్రి గారు చాలా అసహనంతో ఊగిపోతున్నారు కార్మికుల మీద. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధితో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడాలనంటే దానికి సొంత గనులు కేటాయించాలి. సొంత గనులు కేటాయించకుండా కార్మికులను పనిలోంచి తీసేసి నేను విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతానని చెప్తే అది మోసపూరితం. అది ప్రైవేటీకరణ చేయడానికి, దొడ్డిదారిని ప్రైవేటీకరణ చేయడానికి మాత్రమే అది వాళ్ళు దారితీస్తుంది. అందుకని మీరు ఈ సొంత గనులు కేటాయిస్తారా లేదా, మీ చేతిలో ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. అన్నిటికీ ఇంకా ప్రారంభించిన మెటల్ ఫ్యాక్టరీకి సొంత గనులు కేటాయించారు, పోర్టు కేటాయించారు, మరి దీనికి ఏమీ లేదు. కాబట్టి దీన్ని మూసేయటానికి, ప్రైవేటీకరణ చేయడానికే కుట్ర సాగుతున్నది. అది జరగటం లేదు. దీన్ని మేము కాపాడుతామనేది నిజాయితీగా చెప్పే పని అయితే ఖచ్చితంగా వెంటనే దానికి గనులు కేటాయిస్తూ వాళ్ళు ప్రకటన చేస్తే వాళ్ళు నిజాయితీగా ఉన్నట్టుగా అర్థం చేసుకుంటారు.
ఓకే.
ఏమన్నా రాఘవులు గారు?
ఎన్కౌంటర్ల మీద ఎలా స్పందిస్తారు సార్ సిపిఎం పార్టీ? ఇటీవల హిడ్మాన్ చంపేశారు, కొంతమంది నక్స మావోయిస్టులు ఎన్కౌంటర్ చేశారు, కొంతమంది తెలంగాణలో లొంగిపోయారు.
మొదటి విషయం ఏంటంటే, ఈ ఆపరేషన్ కగార్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం ఈ మావోయిస్టుల మీద యుద్ధం ప్రకటించింది. వాస్తవంగా అది మావోయిస్టుల మీద ప్రకటించిన యుద్ధం కాదు, ఈ అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజన గిరిజన ప్రజానీకం మీద ప్రకటించిన యుద్ధం అది. ఎందుకంటే ఈరోజు మన దేశం అలాగే విదేశాల నుంచి కార్పొరేట్ సంస్థలు ఈ అటవీ ప్రాంతాల్లో ఉండే ఖనిజ వనరులు, నీటి వనరులు, అటవీ వనరులు వీటి మీద కన్నేసి విద్యుత్ ఉత్పత్తి కోసం అక్కడ నీటి మీద అధికారం కావాలి. అలాగే aluminium, iron ore, rare earths, coal ఇటువంటి ఖనిజాలను దోచుకోవాలంటే ఆ కొండల మీద ఆధిపత్యం కావాలి. దీనికి గిరిజన చట్టాలు అడ్డం వస్తున్నాయి, గిరిజన ప్రజలు అడ్డం వస్తున్నారు. ఈ గిరిజనుల్లో పనిచేస్తామని చెప్పేసి అక్కడ ఉంటున్న మావోయిస్టులు కూడా వాళ్ళకి అడ్డంగానే భావిస్తున్నారు. అందుకని ఈ గిరిజన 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 ప్రజలను వెళ్ళగొట్టి గిరిజన ప్రాంతాలని కార్పొరేట్లకు విముక్తి ప్రాంతాలుగా చేయాలని ప్రయత్నంలో భాగంగానే మోడీ ఈ ఆపరేషన్ కగార్ని ప్రకటించారు. దాన్ని మేము పూర్తిగా తీవ్రంగా వ్యతిరేకించాం. రెండవది, మావోయిస్టులకి మాకు సైద్ధాంతికంగా చాలా తీవ్రమైన విభేదాలు ఉన్నాయి. వాస్తవంగా చాలా సందర్భాల్లో వాళ్ళు మా కార్యకర్తలను చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా మేము రాజకీయంగా వ్యవహరించే వాళ్ళం తప్ప ఏదో కక్షతోటి వ్యవహరించే వాళ్ళం కాదు. అందుకని మావోయిస్టులను పట్టుకొని తీసుకెళ్ళి దుర్మార్గంగా, క్రూరంగా చిత్రహింసలు చేసి వాళ్ళని తీసుకెళ్ళి అడవుల్లోకి తీసుకెళ్ళి కాల్చి చంపి దాన్ని ఎన్కౌంటర్లుగా చిత్రీకరించే పద్ధతి మన మన ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వ బలగాలు బీజేపీ ఆధ్వర్యంలో అవి చేస్తున్నాయి. అందుకని ఎన్కౌంటర్కి బూటకపు ఎన్కౌంటర్కి తేడాలు కనిపెట్టలేనంత వ్యవహారం ఏం కాదు. ఎన్కౌంటర్లో పరస్పరం కాల్పులో చనిపోయింది అది వేరే విషయం. కానీ ఈ మధ్యకాలంలో జరిగింది హిడ్మానే కాదు, ఇంకా అనేక మందిని పట్టుకు వెళ్ళి కాల్చి చంపారు. అవి ఎన్కౌంటర్లు కాదు, బూటపు ఎన్కౌంటర్లు, అది ప్రభుత్వం నిర్వహిస్తున్న హత్యలు. అందుకని అటువంటి వాటినన్నింటినీ విరమించాలి. వాస్తవంగా ఈ సందర్భంలో మరీ అన్యాయం, చర్చలకు మేము సిద్ధం అన్న వాళ్ళని తీసుకెళ్ళి కాల్చి చంపడం. చర్చలకు మేము సిద్ధం కాదు, మేము పోరాటమే కొనసాగిస్తామంటే యుద్ధం చేయడం అది వేరే. కానీ చర్చలకు సిద్ధం అన్న వాళ్ళని తీసుకెళ్ళి మీరు చర్చలకు సిద్ధమైనా మిమ్మల్ని చంపుతామనే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అది చాలా దుర్మార్గమైంది. ఆ ఈ తాజాగా అరెస్టులు చేయడానికి హత్య చేయడానికి ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా మారడమే చాలా అన్యాయమైన విషయం. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా అనువైన ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క మాట కను కనుసన్నల్లో ఉంటుంది, అవి చెప్పినట్టు చేస్తుంది. కాబట్టి హత్యలు చేయబడినా చాలా సులభంగా ఇక్కడైతే హత్యలు చేయొచ్చు అని చెప్పేసి నిర్ధారణకు వచ్చినట్టుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మీద ఆధారపడి ఈ బూటకపు ఎన్కౌంటర్లు నిర్వహించిందని మేము భావిస్తున్నాం. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్కి ఒక అపకీర్తి అంతర్జాతీయంగా. ఈరోజు అంతర్జాతీయంగా యుద్ధంలో కూడా ప్రత్యర్థి సైనికుడు దొరికితే నిబంధనలు ఉన్నాయి, వాళ్ళకి ఆరోగ్యం, అన్నం అన్నీ పెట్టి జాగ్రత్తలు వస్తుంది. మన పైలట్ పాకిస్తాన్లో విమానం నుంచి పడిపోతే పరస్పరం ఇక్కడికి తెచ్చుకున్నాం, మనం కూడా వాళ్ళు ఎవరైనా దొరికితే పంపిస్తున్నాం. అంత క్రూరమైన శత్రుత్వం కలిగిన సందర్భంలో కూడా కొన్ని పద్ధతులు పాటించే సందర్భంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీజేపీ క్రూరత్వానికి ఇక్కడ ప్రతినిధిగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అటువంటిది ప్రజా ప్రజాస్వామికం, మానవ హక్కులకు నష్టం అనే సమస్య ఒక పక్క నుంచితే మన తెలుగు ప్రజలకు ఏమాత్రం గౌరవం తెచ్చే వ్యవహారం కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకని వీటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా చాలామందిని అరెస్ట్ చేసి అరెస్టులో చూపించకుండా భవిష్యత్తులో మళ్ళీ ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు చేసేదానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయనే వార్తలు వస్తున్నాయి. అటువంటిది జరిగితే చాలా తీవ్రమైన అభ్యంతరకరం అది. అటువంటిది దానికి అవకాశం లేకుండా అరెస్టులు అయిన వాళ్ళ కస్టడీలో ఉన్న వాళ్ళని అందరినీ కోర్టుకు సమర్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Okay.
Okay, thank you, thank you very much.